ఇప్పుడు వ్యక్తీకరణ సృజనాత్మకత అనే దాంట్లో ప్రశ్నల గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావానికి కృషి చేసిన వారిని అభినందించడానికి మీ పాఠశాలలో సమావేశం నిర్వహిస్తున్నారు. ఇందుకోసం ఏదైనా ఒక అంశం గురించి మాట్లాడాలి. మీరైతే కింది అంశాలలో దేని గురించి మాట్లాడతారు? రాష్ట్ర సాధనలో కవులు కళాకారుల పాత్ర, ఉద్యోగులు ఉపాధ్యాయులు విద్యార్థుల పాత్ర, ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకుల పాత్ర, సకల జనుల పాత్ర, సంపాదకీయాల్లోని భాషా శైలి ఎట్లా ఉంటుంది అనేదా, సంపాదకీయాలు పత్రికల్లో ఎందుకు రాస్తారు, పత్రికల్లోని సంపాదకీయాలకు సాధారణ వార్తాంశాలకు మధ్య ఉండేటువంటి తేడా ఏంటి, ఇవన్నీ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మొదటి అంశం రాష్ట్ర సాధనలో కవులు కళాకారుల పాత్ర. కవులు కళాకారులు ప్రజలలో నిద్రాణంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర కాంక్షలు బ్రహ్మాండంగా ప్రేరేపించారు. తెలంగాణ ప్రస్తుత పరిస్థితులను గురించి వివిధ కథలు, కవితలు, గేయాల ద్వారా కవులు వ్యక్తీకరించి తెలంగాణ రాష్ట్ర కాంక్షను బలంగా చాటి చెప్పారు. ఈ కాలంలో తెలంగాణలోని ప్రతి కవి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును గురించి తప్పనిసరిగా కవితనో గేయాన్నో రాసి ఉంటారు. కళాకారులు, ముఖ్యంగా గాయకులు ఈ అంశాన్ని అత్యంత ప్రభావవంతంగా ముందుకు తీసుకెళ్లారు. కవులు రచించిన గేయాల్ని హృదయం ఉప్పొంగేలా ఆలపించారు. ముఖ్యంగా జానపద బాణీలను తీసుకుని వీరు పాడినటువంటి పాటలు ప్రతి ఇంట తెలంగాణ నినాదాన్ని మారుమ్రోగేలా చేశాయి. ప్రతి బహిరంగ కార్యక్రమంలో తెలంగాణ ధూమ్ ధూమ్లో తప్పనిసరి అంశంగా మారి శ్రోతలను, సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను ప్రతి క్షణం ఇనుమడింపజేసినటువంటి ఘనత కవులు కళాకారులదే. ఇప్పుడు మనము ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల పాత్రను గురించి చూద్దాం. ప్రపంచంలో కనీవిని ఎరగని రీతిలో జరిగినటువంటి సకల జనుల సమ్మెలో భాగస్వాములయ్యారు ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు. కార్యాలయాలకు, విద్యాసంస్థలకు స్వచ్ఛందంగా బంద్ పాటించి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు తమ వంతు కృషిని చేశారు. అంతేకాదు, సంయుక్త కార్యాచరణ సంఘం, అది జేఏసీ అంటారు. ఈ సంయుక్త కార్యాచరణ సంఘంగా ఏర్పడి ఏ సంఘటనకైనా చురుకుగా స్పందించారు. రోడ్డుపైన వంటావార్పు మొదలుకొని మిలీనియం మార్చి వరకు జరిగిన ప్రతి ఉద్యమంలో అలుపెరిగిన పోట పోరాటం చేశారు ఉద్యోగ ఉపాధ్యాయ బృందాలు. విద్యార్థుల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. వారు రుచి చేసిన లాఠీ దెబ్బలు మరెవరూ రుచి చూడలేదంటే అతిశయోక్తి లేదేమో. లాఠీ దెబ్బలు, బాష్పవాయు గోళాలు, రబ్బరు తూటాలు ఇవేవి వారి తెలంగాణ కాంక్షను ఆపలేకపోయాయి. వారు చేసిన ప్రాణత్యాగాలు, బలిదానాలే ఉద్యమానికి ఊపిరిపోశాయి. ఇప్పుడు మనము ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకుల యొక్క పాత్ర గురించి చెప్పుకుందాం. తెలంగాణలో పార్టీ ఏదైనా సరే ఎజెండా మాత్రం ఒకటే, మనకి స్వతంత్ర రాష్ట్రం కావాలి, అదే ప్రత్యేక తెలంగాణ.
ప్రతి విషయంపై గొడవలు పడే అధికార ప్రతిపక్ష నాయకులు తెలంగాణ విషయంలో మరో మాటకు చోటు లేకుండా ఏకాభిప్రాయంతో నిలబడ్డారు. వివిధ కార్యక్రమాలలో రాజకీయ సంయుక్త కార్యాచరణ సమితి ఇచ్చిన పిలుపును అందుకొని వివిధ సందర్భాల్లో పదవులను సైతం తృణప్రాయంగా త్యాగం చేశారు. పార్టీ ఏదైనా, సిద్ధాంతాలు ఏవైనా తెలంగాణ రాష్ట్ర సాధన ఎజెండాలో అందరూ ఒకటేనని కలిసికట్టుగా నిలబడ్డారు. రాజకీయ నాయకులందరూ ఇలా ఈ ఉద్యమానికి చేయూతనిచ్చారు. తర్వాతి పాత్ర సకల జనుల పాత్ర. సకల జనులు అంటే అందరు ప్రజానీకం ఎలా దీన్ని ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించారు, వాళ్ళ పాత్ర ఏంటి అనేది. సకల జనులు అంటే సమాజంలోని వివిధ వర్గాలకు సంబంధించినటువంటి అందరు ప్రజలు, వివిధ కుల వృత్తుల వారి నుండి మొదలుకొని ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ ఈ సకల జనులలో భాగమే. తెలంగాణ ఉద్యమం ఏదో విద్యావంతులకో మధ్యతరగతి జనులకో పరిమితం కాకుండా అసెంబ్లీ నుండి వంటింటి వరకు పోవడంలో సకల జనుల పాత్ర అద్వితీయం. సకల జనుల సమ్మె ఈ విషయాన్ని చాటి చెప్పింది. సకల జనుల సమ్మెలో అందరూ భాగస్వామ్యం వహించి ఆ సమ్మెని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. తర్వాతి విషయం సంపాదకీయాల్లోని భాషా శైలి ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. సమకాలీన సంఘటనల్లో ముఖ్యమైనటువంటి వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంలో పూర్వాపరాలను పరామర్శిస్తూ సాగేటువంటి రచనే సంపాదకీయం. తక్కువ మాటల్లో పాఠకులను ఆకట్టుకునేటట్టుగా రాయడం, ఆలోచించగలిగేటట్లు చేయడం సంపాదకీయం యొక్క లక్షణం. ఇవి తత్కాలానికి సంబంధించినవే అయినా, అంటే తత్కాలము అంటే ఆ కాలానికి సంబంధించినవే అయినప్పటికీ కూడా ఒక్కో సందర్భంలో విభిన్న కాలాలను కూడా అనువర్తించుకునేటట్టుగా ఉంటాయి. తర్వాత విషయం సంపాదకీయాలు పత్రికల్లో ఎందుకు రాస్తారు అనేది తెలుసుకుందాం. సంపాదకీయాలు, వ్యాఖ్యలు పత్రికల్లో రాయడం వల్ల సమాజం చైతన్యమవుతుంది. సమకాలీన ప్రపంచంలో జరిగినటువంటి స్థానిక, జాతీయ, అంతర్జాతీయ విషయాలన్నీ కూడా, ఆ సంఘటనలన్నీ, ఆ పరిణామాలన్నీ కూడా ఈ విషయంలో ఈ సంపాదకీయంలో రాయడం జరుగుతుంది. జాతిపిత మహాత్మా గాంధీ మృతి చెందినప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పత్రికలన్నీ కూడా సంతాపం తెలియజేస్తూ గాంధీ యొక్క గొప్ప గుణాలను గురించి, ఆయన గొప్పతనాన్ని కీర్తిస్తూ ఎన్నో సంపాదకీయాలు రాశాయి. అలాగే భారతదేశ క్రీడాకారులు కానీ శాస్త్రవేత్తలు కానీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో అభ్యున్నతి సాధించినప్పుడు, కొత్త విషయాన్ని ఆవిర్భవించినప్పుడు, అలాంటి సందర్భాల్లో కూడా దినపత్రికలన్నీ కూడా వాళ్ళందరినీ ప్రశంసిస్తూ వాళ్ళ గురించి ఎన్నో సంపాదకీయాలు రాస్తారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు జూన్ రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సఫలమై తెలంగాణ జనుల స్వప్నం సాకారమైనటువంటి వేళ భారతదేశ పటంపై ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించిన వేళ జూన్ రెండున ఎన్నో పత్రికలు వాళ్ళ వాళ్ళ సంపాదకీయాలని ఈ విషయమై రాశాయి. కొందరైతే ఆ సంపాదకీయాలను పరిశీలించినట్లయితే కొన్ని వార్తాపత్రికలేమో ఎన్నేళ్లో వేచిన ఉదయం అని రాస్తే, మరికొందరు పొద్దు పొడుపు అని రాశారు. కొందరు తెలంగాణకు నవతరం అని ఒక పత్రిక ప్రచురిస్తే, స్వాగతాంజలి అని ప్రజాశక్తి ప్రచురించింది. అలాగే లక్ష్యసిద్ధి అని నమస్తే తెలంగాణ పత్రిక ప్రచురించింది. దాని నుంచే మనం ఈ పాఠ్యభాగం ఎంచుకున్నాం. నవ తెలంగాణ అని సాక్షి పత్రిక వాళ్ళు కూడా ప్రచురించారు. ఇలా ఒక్కొక్క పత్రిక వాళ్ళు ఒక్కొక్క విధంగా వాళ్ళ శైలిలో సంపాదకీయాలను రాస్తారనమాట. తర్వాత తెలుసుకోదగినటువంటి విషయం, పత్రికల్లోని సంపాదకీయాలకు సాధారణ వార్తలకు ఉండేటువంటి వ్యత్యాసం ఏంటి? పత్రికల్లో సంపాదకీయాలు ఏదైనా ఒక ముఖ్య విషయం గురించి అన్ని కోణాల్లో నుంచి విశ్లేషించి పరిశీలించి దాని గురించి పూర్తి విశ్లేషణ అందిస్తాయి. వార్తాంశాలు అనగా దేశ కాల రాజకీయాలు ఇంకా అన్ని రంగాలకు సంబంధించినటువంటి అంశాలను పత్రికల్లో వార్తల రూపంలో ప్రచురిస్తారు. అన్ని వార్తల గురించి కూలంకషంగా విశ్లేషించడం ఉండదు, విషయాన్ని మాత్రం రాయడం జరుగుతుంది. అంటే ఆయా కాలాల్లో జరిగేటువంటి విషయాలను గురించి చెప్తారే కానీ దాని గురించిన యొక్క విశ్లేషణ అనేది పూర్తి స్థాయిలో వార్తల్లో ఉండదు. అదే సంపాదకీయానికి వస్తే ఒకే విషయం గురించి తీసుకొని దాన్ని అన్ని రకాలుగా విశ్లేషిస్తూ అన్ని విషయాల్లో పూర్వాపరాలను కూడా ఆలోచిస్తూ అన్నిటినీ విశ్లేషించి రాసేదే సంపాదకీయం. ఇప్పుడు మనం వ్యాసరూప ప్రశ్నల్ని చూద్దాం. ఒక పత్రికలోని సంపాదకీయాలను చదివితే ఆ పత్రిక ఆలోచన ధోరణులను, దృక్పథాన్ని అర్థం చేసుకోవచ్చు. దీని పట్ల మీ అభిప్రాయాన్ని సోదాహరణంగా వివరించండి అంటున్నాడు. ఏదైనా ఒక పత్రిక తీసుకొని వాళ్ళు రాసినటువంటి సంపాదకీయం రాస్తే ఆ పత్రిక వాళ్ళు ఎట్లా ఉంది, వాళ్ళ ఆలోచన ధోరణి ఏంటి, వాళ్ళ దృక్పథం ఏంటి అనేది తెలుసుకోవచ్చంట. దాని గురించి మన అభిప్రాయాన్ని రాయమంటున్నారు. పత్రికల సంపాదకీయాలను చదివితే ఆ పత్రిక ఎలాంటి వార్తలను సేకరిస్తుంది, వాటి ఆలోచన ధోరణి ఎలాంటిది, ఆ పత్రికలలో వార్తలను నమ్మొచ్చా లేదా, ఆ పత్రికలలో నైతికత ఎంతవరకు ఉంటుంది, ఎటువంటి విషయాలను వారు విశ్లేషిస్తారు అని, అవి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి, అవి ఎంతవరకు నిజం, వారికి విషయ అవగాహన ఎంతవరకు ఉంటుంది, ఈ మొదలగు విషయాలన్నీ కూడా తెలుస్తాయి. ఉదాహరణకు సురవరం ప్రతాపరెడ్డి గారు నడిపిన గోల్కొండ పత్రికను తీసుకోవచ్చు. తెలంగాణ పరాయి పాలనలో ఉన్నప్పుడు ప్రజలు నిజాం నిరంకుశత్వానికి బలైపోయినప్పుడు కేవలం ప్రజల కోసమే, వారి కష్టాలు బాధలు తొలగించి నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేయడం కోసమే స్థాపించినటువంటి పత్రిక గోల్కొండ పత్రిక. ప్రతాపరెడ్డి గారు అప్పటి నిజాం ప్రభుత్వానికి ఏమాత్రం భయపడకుండా తెలంగాణ ప్రజలపై వారు చేస్తున్న దౌర్జన్యాలను సంపాదకీయాల రూపంలో ఎలుగెత్తి చాటి నిజాంల గుండెల్లో నిద్రపోయాడు. వారికి నిద్ర లేకుండా చేశాడు. ఇప్పుడు ఆ పత్రిక లేకపోయినప్పటికీ ఆ పత్రికను గుర్తు చేసుకున్నామంటే ఆ పత్రిక ప్రజల మనసుకు ఎంత దగ్గరై ఉంటుందో మనకు తెలుస్తుంది. తర్వాతి ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును జాతి చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టంగా ఎందుకు అనుకుంటున్నారు?
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం జరిగింది. ఎంతో మంది గొప్ప నాయకులు తెలంగాణ పోరాటంలో మరణించారు. యావత్ దేశానికి స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడులో తెలంగాణ ప్రాంతానికి మాత్రం స్వాతంత్రం రాలేదు. తెలంగాణ ప్రజలు నవాబు చేతుల్లో నలిగి ఎన్నో కష్టాలు అనుభవించారు. సమైక్య రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రజల బతుకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు ఉండింది. అందువల్ల ప్రత్యేక తెలంగాణ కోసం ఎంతో మంది విద్యార్థులు ప్రాణత్యాగం చేశారు. పక్షపాత వైఖరితో తెలంగాణ ప్రజల అభివృద్ధికి కొంతమంది ఆటంకమయ్యారు. ఎన్నో దారుణాలకు గురైనటువంటి తెలంగాణ ఈరోజు ఒక రాష్ట్రంగా అవతరించింది. ప్రజల చిరకాల వాంఛ నెరవేరింది. ఇన్ని రోజుల నుంచి కట్టబడ్డ సంకెళ్లు ఒక్కసారి పటాపంచలయ్యాయి. జూన్ ఒకటిన అర్ధరాత్రి వేళ తెలంగాణ జాతి చేసినటువంటి స్వాతంత్ర ప్రకటన అర్ధరాత్రి వేళ ఆకాశంలో పంచవన్నెల సూర్యుడు పలకరించినట్టు, ఇంద్రధనుస్సు విరగబూసినట్టు, తారలు దిగివచ్చి తెలంగాణ సంబరాల్లో తారాడినట్టు తెలంగాణ అంతా ఉద్వేగభరితమైంది. తెలంగాణ పోరాటం గమ్యాన్ని ముద్దాడిన క్షణమది. జాతి చరిత్రలో అందుకే అరుదైన క్షణం, అద్భుతమైన క్షణం, అద్భుతమైన ఘట్టంగా అభివర్ణించబడింది. తర్వాతి ప్రశ్న, సంపాదకీయాలు సమకాలీన అంశాలను ప్రతిబింబిస్తాయి, దీన్ని సమర్థిస్తూ రాయమన్నారు. సాధారణంగా వార్తాపత్రికలు వివిధ వార్తలను, ముఖ్యాంశాలను సేకరించి పాఠకులకు అందిస్తాయి. వీటితో పాటు వార్తాంశాలపైన విశ్లేషణలు కూడా ఉంటాయి. పత్రికా రంగంలో విశేషమైన అనుభవం ఉన్నవారు ఈ విశ్లేషణలను అందిస్తారు. ఇవే కాకుండా పత్రికలలో సంపాదకీయాలు తప్పనిసరిగా ఉంటాయి. వీటిని పత్రికా సంపాదకులు లేదా వివిధ విషయాల నిపుణులు రాస్తారు. సాధారణంగా విశేష ప్రాధాన్యం ఉన్న తక్షణ అంశాల మీద ఉండే విశ్లేషణలే సంపాదకీయాల్లో ఉంటాయి. వార్తలు జరిగిన సంఘటన నివేదిస్తే సంపాదకీయాలు ఆయా సంఘటనల తీరుతెన్నులను, కారణాలను, పరిణామాలను, ఆయా సంఘటనలపై పత్రికల వైఖరిని కూడా తెలుపుతాయి. ఇవి సాధారణంగా తాజా వార్తలకు లేదా సమకాలీన సంఘటనలకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయి. తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా వివిధ పత్రికలు అందించినటువంటి సంపాదకీయాలను, ఈ మధ్య కరువును గురించి వివిధ పత్రికలు అందించినటువంటి సంపాదకీయాలను పరిశీలిస్తే సంపాదకీయాలు సమకాలీన అంశాలనే అందిస్తాయనే విషయం మనకి స్పష్టమవుతుంది.